మనం ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి chennai సెంట్రల్ నరసాపురం వందే భారత్కు సంబంధించిన ఫైనల్ షెడ్యూల్ అయితే వచ్చేసిందండి. ప్రస్తుతం chennai సెంట్రల్ నుండి విజయవాడ మధ్య నడుస్తున్నటువంటి vandebharat express రైలును రెండు వేల ఇరవై ఆరు జనవరి పన్నెండో తారీఖు నుండి chennai సెంట్రల్ నరసాపురం మధ్య నడపబోతున్నారు. chennai సెంట్రల్ నుండి నరసాపురం వెళ్ళే వందే భారత్ ట్రైన్ నెంబర్ వచ్చేసి two zero six double seven. ఈ రైలు రెండు వేల ఇరవై ఆరు జనవరి పన్నెండో తారీఖు నుండి వారంలో ఆరు రోజులు, మంగళవారం మినహా మిగతా ఆరు రోజుల్లో ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు chennai సెంట్రల్లో బయలుదేరి మధ్యాహ్నం రెండు గంటల పది నిమిషాలకు నరసాపురం చేరుకుంటుంది. తిరుగు ప్రయాణంలో నరసాపురం నుండి chennai సెంట్రల్ వెళ్ళే train number two zero six seven eight. ఈ రైలు రెండు వేల ఇరవై ఆరు జనవరి పన్నెండో తారీఖు నుండి వారంలో ఆరు రోజులు, మంగళవారం మినహా మిగతా ఆరు రోజుల్లో మధ్యాహ్నం రెండు గంటల యాభై నిమిషాలకు నరసాపురంలో బయలుదేరి రాత్రి పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు chennai సెంట్రల్ చేరుకుంటుంది. ఈ వందే భారత్ రైలు కేవలం నరసాపురం టు chennai సెంట్రల్ వెళ్ళే వరకే కాదండి, తిరుపతి వెళ్ళే వరకు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఈ రైలు వయా రేణిగుంట మీదుగా chennai సెంట్రల్ అయితే వెళ్తుంది. ఈ రైలు ప్రయాణించే మొత్తం దూరం వచ్చేసి ఆరు వందల యాభై ఒక్క కిలోమీటర్లు. ప్రయాణ సమయం చూసుకుంటే chennai సెంట్రల్ నుంచి నరసాపురం వచ్చినప్పుడు ఎనిమిది గంటల నలభై నిమిషాలు, నరసాపురం నుంచి chennai సెంట్రల్ వెళ్ళినప్పుడు ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలు. ఇక మార్గం మధ్యలో స్టాపులు చూసుకుంటే ఈ వందే భారత్ రైలుకి chennai సెంట్రల్లో బయలుదేరిన తర్వాత రేణిగుంట, నెల్లూరు, ఒంగోలు, తెనాలి, విజయవాడ, గుడివాడ, bhimavaram టౌన్, నరసాపురం స్టేషన్స్లో ఆగుతుంది. ఇక ఈ వందే భారత్కి సంబంధించిన టైం టేబుల్ చూసుకుంటే chennai సెంట్రల్ నుండి నరసాపురం వచ్చినప్పుడు పాత టైం టేబుల్ ప్రకారం chennai సెంట్రల్లో బయలుదేరి తెనాలి వరకు ఎటువంటి మార్పులు లేవు. విజయవాడ నుండి నరసాపురం వరకు టైం టేబుల్ పూర్తిగా చేంజ్ అయింది. తిరుగు ప్రయాణంలో కూడా నరసాపురం నుండి chennai సెంట్రల్ వరకు టైం టేబుల్ పూర్తిగా చేంజ్ అయింది. ఇక్కడ మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను, ఒకసారి చెక్ చేయండి. ఈ సమాచారాన్ని ఒకటికి రెండు సార్లు తనిఖీ చేసుకోవాలని కోరుతూ.